హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలని మళ్ళీ మళ్ళీ చెప్తాను. అది మన mukunda jewellers. ఎందుకు అంటే ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. సో తరుగు మంజూరీ లేకుండా బంగారం కొనుక్కోవాలి అనుకుంటే, తీసుకెళ్లాలనుకుంటే మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మీకు కేవలం నెలకి 1000 రూపాయల నుంచి కూడా కట్టుకుని స్కీమ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే 1 మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరీ లేకుండా ఐటమ్స్ అయితే తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ అలాగే మీ ప్రపంచంలో ఎక్కడున్నా కానీ ఆన్లైన్ ద్వారా కూడా మనకు నచ్చిన ఐటమ్ని పర్చేస్ చేసుకునే విధానాన్ని మన mukunda jewellers వాళ్ళు అందిస్తున్నారు. దానికి చేయాల్సిందల్లా మీరు స్క్రీన్ షాట్ తీసేసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేసి మీకున్న డౌట్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంత మంచి అవకాశాలన్నీ అందిస్తున్న మన mukunda jewellers దీంతో పాటు కానుకలు కూడా మీకు అందిస్తుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఆ కానుకల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి. మేము ఇస్తున్న అప్డేట్స్ అన్ని మీకు క్లియర్గా తెలుస్తాయి. దాని ప్రకారం మీరు ఫాలో అయిపోతే చక్కటి కానుకలు కూడా మీరు అందుకుంటారు. మన Mukunda jewellers first ever factory outlet అండి. సో కాబట్టి మేకింగ్ ఛార్జెస్ లేకుండా చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేయడం వీళ్ళ యొక్క ప్రత్యేకత. సో అందులో భాగంగా ఈ రోజు మీకు కేవలం 8 గ్రామ్స్లోని నెక్లెస్, ఎస్ 8 గ్రామ్స్లోని నెక్లెస్ అండ్ అక్కడి నుంచి జస్ట్ కొంచెం కొంచెం పెరుగుకుంటూ వచ్చిన nacklace collection అంతా మీకు చూపించబోతున్నాను. చూసేయండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నాను సార్.
నేను సూపర్గా ఉన్నాను. సో ఇప్పుడైతే మాకు 8 గ్రామ్స్ ఎక్కడ ఉందమ్మా? ఇదా?
ఇది సార్.
ఓకే, ఒక్కసారి చూపించండి. వావ్, దీనికి చెప్తాలే ఎనామిల్ అది.
కాదు sir, ruby emerald stones sir.
ఓ ruby emerald స్టోన్స్తో
leaf type వచ్చేసి ఇక్కడ చిన్న ఫ్లవర్తో రూబీ ఎమరాల్డ్స్ వచ్చింది సార్ మనకి.
ఫ్లవర్స్. ఓకే,
ఇది 8 గ్రామ్స్ సార్ మనకి వెయిట్, గోల్డ్ వెయిట్.
కేవలం 8 గ్రామ్స్. చూడండి ఎంత సింపుల్ అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కేవలం 8 గ్రామ్స్ మాత్రమే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్, వావ్, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది మా సునీతకు ఉంది, చాలా బాగా నచ్చింది నాకు ఇది.
ఇది ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుంది సార్ మనకి.
అవును,
ఇది మనకి 11 గ్రామ్స్ సార్ ఇది మనకి వెయిట్.
కేవలం 11 గ్రామ్స్ అండి. చూడండి ఎంత ట్రెడిషనల్ లుక్ ఉందో, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Okay, next
ఇది emerald and white stone combination వచ్చింది sir.
emerald and white stone combination. Yes,
With back చైన్తో మనకి 15 గ్రామ్స్ వస్తుంది సార్.
బ్యాక్ చైన్తో 15 గ్రామ్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్,
ఇది రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో వచ్చింది సార్ మనకి, ఫ్లవర్ design అలా వచ్చింది.
wow, okay,
Weight 24 grams sir nearly మనకి.
24 గ్రామ్స్ అనమాట. ఎంత బాగుందండి, చాలా గ్రాండ్ అపిరెన్స్ కనిపిస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్,
ఇది మన గ్లాస్ కటింగ్తో వచ్చింది సార్ మనకి, రూబీ ఎమరాల్డ్ స్టోన్ కాంబినేషన్తో.
Okay,
28 grams with back chain వస్తుంది సార్ మనకి. 8.
28 గ్రామ్స్. వావ్, చాలా చాలా గ్రాండ్ అపియరెన్స్తో ఉందండి. సో నెక్స్ట్
ఇది మనకి 7 గ్రామ్స్లోనే వస్తుంది సార్.
7 గ్రామ్స్, 7 గ్రాములు అండి. ఇందాక 8 గ్రామ్స్ అన్నాను, 7 గ్రాముల్లోనే.
7 గ్రామ్లోనే వస్తుంది. CZ and emerald stone and emerald beads and pearl rice పర్ల్స్తో వస్తుంది సార్ మనకి కిందంతా.
చాలా 122 క్యారెట్స్ 916 హాల్ మార్క్ గల బంగారం అండి.
లైట్ వెయిట్లో హెవీ లుక్.
సో ఇదన్నమాట.
7 గ్రామ్స్.
సో నచ్చింది ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చినటువంటి వాట్సాప్ ద్వారా ఫోటోలు పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి కదండి. మరి ఇంత లైట్ వెయిట్ కేవలం 8 7 చూసారా, 7 గ్రాములు, 8 గ్రాములు అండ్ అలాగే ఇది 11 గ్రాముల్లోనే. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో మన mukunda jewellers ఇంకా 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 ఉన్నాయి. మీరైతే ఒకసారి